చూడండి ఒకసారి. హలో, క్లియర్ కదా? పట్టుకో వెంకటేశ్వర చూడు, రెడీ. మహేష్ చూడు, ఒకసారి చూడండి, దండ పట్టుకొని ఇక్కడ చూడండి. అన్నయ్య ఇక్కడ చూడండి ఒకసారి.
ఉద్యోగ వ్యాపార అభివృద్ధ్యర్థం పూజ కరిష్యే.
సార్ కొంచెం బ్యాక్ రండి మీరు అందరూ.
ఎన్నికైన మన సర్పంచ్ గా బొల్లం శ్రీధర్ గారికి మరియు ఉప సర్పంచ్ గారికి, అలాగే గ్రామంలో వార్డు మెంబర్గా ఎన్నికైన వార్డు సభ్యులు పద్నాలుగు మందికి, అలాగే గ్రామ ప్రజలందరికీ, పుర ప్రముఖ ప్రముఖులకు, పత్రికా మిత్రులకు అందరికీ నమస్సుమాంజలి. నేను
నేను బొల్లం శ్రీధర్, బెజ్జంకి గ్రామ పంచాయతీ సర్పంచ్
ఎన్నికైన నేను శాసనం ద్వారా
ఎన్నికైన నేను శాసనం ద్వారా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఉప సర్పంచ్గా దూమాల మహేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేస్తారు దూమాల మహేష్.
దుమాల మహేష్
గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతిగా ఎన్నికైన నేను ఉంటానని భారతదేశ సార్వభౌమత్వ మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన.
గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా నా విధులు మరియు బాధ్యతలను భయమో.
అన్న ఇక్కడ చూడండి.
బయటికి.
తొందర అడగని చెప్పు, వాళ్ళు వెయిట్ చేస్తారంటే.
అలా సెక్రటరీ గారికి.
మామ మామ మీరు జరిగే.
ఇది అసలు.
ఎవరింటికి వాళ్ళే.